Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ chicken pulao. సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక బౌల్ని తీసుకొని నేను ఒక 1.5 గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి, డస్ట్ ఏం లేకుండా. నేను ఇక్కడ చిన్న రైస్నే తీసుకుంటున్నాను, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. కడిగి పెట్టేసుకుంటున్నాను పక్కకి. అలాగే ఒక 2 ఆనియన్, 3 టమాటా, 2 పచ్చిమిర్చిలను కట్ చేసి తీసుకుంటున్నాను. కట్ చేసి పక్కకు పెట్టేసుకొని 1.5 గ్లాస్ రైస్కి నేను హాఫ్ కేజీ chicken అయితే వేసుకుంటున్నాను. ఇలా chicken కొంచెం పెద్ద పెద్ద పీస్లాగా తీసుకోండి, పులావ్కి బాగుంటుంది. ఇందులో నేను కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పిండి, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఈ స్పైసెస్ అంతా చికెన్కి బాగా పడతాయి. అలాగే స్టవ్ ఆన్ చేసేసుకొని పులావ్ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకున్నాను. అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి, ఒక 2 స్పూన్ల నూనెని వేసుకున్నాను. వేసుకొని నెయ్యి నూనె కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ సాజీరా వేసుకున్నాను. అలాగే స్పైసెస్ లవంగాలు, ఇలాచి, బిర్యానీ పువ్వు, బిర్యానీ చెక్కని, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకుంటున్నాను. వేసుకొని లైట్గా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. అలాగే ఒక సగం స్పూను పసుపును వేసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చికెన్లో ఒక స్పూన్ వేసుకున్నాను కదా, ఇక్కడ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మొత్తం పులావ్కి నేను 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో నేను కొన్ని కాజు వేసుకున్నాను, వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని టమాటాలు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతనే ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి.
ఇలా chicken వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని ఈ చికెన్ని ఒక 80% ఉడికేంత వరకు మూతను పెట్టి ఉడికించుకోండి. మధ్యలో నేను ఒకసారి మూతను తీసి కలుపుకున్నాను. అలాగే మరొకసారి ఇలా chicken ఉడికిందో లేదో చెక్ చేసి చూసుకుంటున్నాను. ఒకసారి గరిటెతోటి ఇలా ప్రెస్ చేసి చూడండి, ఒక పీసు ఇలా విరిగినట్లయితే chicken పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత స్లోగా కలపండి. స్లోగా కలపడం వల్ల రైస్ విరగకుండా స్మూత్గా ఉంటుంది. ఇందులో నేను కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకుంటున్నాను. వేసుకొని స్లోగానే కలపండి, రైస్ విరిగిపోకుండా. 1.5 గ్లాస్ రైస్కి నేను 2.5 గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాను. వాటర్ని నేను కొంచెం వేడి చేసి తీసుకున్నాను. ఇలా వేడి చేసుకున్న వాటర్ వేసుకుంటున్నాను. తొందరగా కుక్ అవుతుంది కొంచెం వేడి చేసుకున్న వాటర్ వేసుకోవడం వల్ల. వాటర్ వేసుకొని ఒకసారి స్లోగా కలుపుకోండి. కలుపుకొని ఈ రైస్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. మూతను పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నేను ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాను. 5 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి మూతను తీసి మళ్ళీ ఒకసారి కలిపి తీసుకుంటున్నాను. అలాగే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకొని చూసుకొని కొంచెం ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూతను పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాను. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత chicken పీస్ని చూపిస్తున్నాను. chicken అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో నేను ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. పులావ్ స్మూత్గా వస్తుంది నెయ్యి వేసుకోవడం వల్ల. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.